మేము భద్రాచలంలో స్వామివారి దర్శనం తర్వాత బయటకు వచ్చి ఆలయం గోపురంపై ఉన్న చక్రాన్ని దర్శించాము. ఆ చక్రానికి చాలా విశిష్టత ఉంది. రామదాసు భద్రాచలంలో స్వామివారి ఆలయాన్ని నిర్మించిన తర్వాత ఆలయం పైన ఒక చక్రాన్ని ప్రతిష్ఠింప చేద్దామని ఒక మహాశిల్పిని పిలిపించి ఒక చక్రాన్ని చెక్కించి ఆలయ గోపురంపై ప్రతిష్ఠింప చేద్దామని ప్రయత్నించగా అది పెద్దదిగా మారింది. ఆ తర్వాత మరోటి ప్రయత్నించగా అది చిన్నదిగా మారింది. అలా ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ అక్కడ రామదాసు అనుకున్న విధంగా చక్రం తయారు కావటం లేదు. ఇది ఇలా జరుగుతుండగా రామదాసు కలలో స్వామివారు కనిపించి, రేపు ఉదయం గోదావరిలో స్నానమాచరించి అక్కడ ఎదురుచూడు, గోదావరిలో ఒక చక్రం వస్తుంది, దానిని ఆలయ గోపురంపై ప్రతిష్ఠింప చేయమని అనుజ్ఞ ఇచ్చారు. స్వామివారు చెప్పినట్టే రామదాసు గోదావరిలో స్నానం చేసి ఎదురు చూస్తుండగా ఒక చక్రం నీటిలో తేలియాడుతూ వచ్చింది. అంతటా రామదాసు దానిని తీయించి ఆలయ గోపురంపై ప్రతిష్ఠించడం జరిగింది. అది చాలా బరువుగా ఉన్నప్పటికీ నీటిలో తేలియాడుతూ వచ్చింది. ఇదంతా స్వామివారి మహిమగా రామదాసు భావించాడు. ఈసారి మీరు భద్రాచలం వెళ్ళినప్పుడు ఆలయ గోపురంపై ఉన్న చక్రాన్ని తప్పక దర్శించండి.